హలో హాయ్ ఫ్రెండ్స్, చూసారా? కళ్యాణదుర్గం రోడ్లో అండి. దగ్గర దగ్గర ఇది మొత్తం 6 ఎకరాల 40 సెంట్లు అంటండి. 6 ఎకరాల 40 సెంట్లు. ఇంటికి ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా, ఎలాంటి పేపర్ లేకుండా ఇట్లా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టించుకొని ఉన్నారండి. దగ్గర దగ్గర ఈ ఏరియా మొత్తం 6 ఎకరాల 40 సెంట్లు మొత్తం. ఇప్పుడు ఈరోజు గత 40 ఏళ్ళ తర్వాత కోర్టు ఆర్డర్ ఇప్పుడు వచ్చిందంటండి. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇక్కడ వచ్చింది ఈరోజు మార్నింగ్. కలెక్టర్ తర్వాత ఎంఆర్ఓలు ఇంత కలిసి ఇక్కడ మొత్తం ఈ బిల్డింగ్స్ మొత్తం డెమాలిష్ చేస్తున్నారండి. 6 ఎకరాలు 40 సెంట్లు చూడండి. నాది నాది అనుకోని, నాది నాది అనుకోని ఎంతో ప్రేమ అనురాగాలు ఇంటి మీద పెంచుకుంటారండి ప్రతి ఒక్కరు. చూడండి మొత్తం ఇట్లా దాదాపు 1000 కుటుంబాలు, 1000 కుటుంబాలు దాదాపు రోడ్డు మీద పడతాయండి. లైఫ్ మారడానికి పెద్ద టైం పట్టదండి. చూడండి అక్కడ తారా మసీద్ దగ్గర నుండి ఇట్లా చుట్టూరా ఈ బిల్డింగ్స్ మొత్తం.